నమస్తే ఎవ్రీవన్, నేను మీ చల్లా శివకృష్ణ అడ్వకేట్. నష్టపోయిన వినియోగదారుడు కన్జ్యూమర్ తన లాస్ని భర్తీ చేసుకోవడం కోసం, కాంపన్సేషన్ పొందడం కోసం ఎక్కడ కంప్లైంట్ చేయాలి అనేది ఈరోజు మన టాపిక్. మనం సాధారణంగా జనరలీ వస్తువులను షాప్స్ లేదా మార్కెట్ నుంచి కొని తీసుకువస్తుంటాము. For example AC, fridge, TV ఇలా ఎలక్ట్రానిక్ గూడ్స్ లేదా మరే ఇతర వస్తువులైనా మనం కొంటుంటాము. అలాగే మనం వేరే ప్లేసెస్లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకుంటుంటాము. అయితే ఇటువంటి పరిస్థితులలో మనం కొన్న గూడ్స్ నాణ్యమైనవి కాకపోయినప్పటికీ సెల్లర్స్ ఆ వస్తువులపై ఇచ్చిన గ్యారంటీ వారంటీల విషయంలో కూడా మనకు సర్వీస్ మంచిగా ఇవ్వకపోతే మనం కొన్న ప్రొడక్ట్స్ని నష్టపోతాము. ఇది పూర్తిగా కన్జ్యూమర్ని చీటింగ్ చేసినట్లు, అంతేకాకుండా సర్వీస్ డిఫిషియన్సీ అంటే సర్వీస్ లోపము మరియు కన్జ్యూమర్ పట్ల బాధ్యతారహితంగా ప్రవర్తించిన దాని కిందకు వస్తుంది. ఇటువంటి పరిస్థితులలో నష్టపోయిన కన్జ్యూమర్ తన నష్టాన్ని భర్తీ చేసుకొనుటకు తన నష్టానికి కారణమైన వారిపై కంప్లైంట్ చేయవచ్చు. ఎక్కడైతే కన్జ్యూమర్ నివసిస్తున్నాడో ఆ పరిధిలో ఉన్నటువంటి డిస్టిక్ కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసుకోవచ్చు. లేదా కన్జ్యూమర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి డిస్టిక్ కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసుకొని తమ నష్టానికి కాంపన్సేషన్ పొందవచ్చు. ఈ మిగతా ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you so much. Me Challa Sivakrishna advocate.